సో అందరికీ నమస్కారం. నేను ఆర్ట్ ఎగ్జిబిషన్కి వచ్చాను పెట్టడానికి. అండ్ then నాకు ఆర్ట్ మీద ఇంట్రెస్ట్ ఉంది. ప్లస్ నేను ఆర్ట్ ఎప్పుడు గీసినా సరే నేను మల్టీమీడియాలో ఉంటాను. మల్టీమీడియా ఏంటి అంటే మొత్తం అన్ని మీడియాస్ మిక్స్ చేసి ప్రతి ఒక్క మీడియా ప్రతి మీడియాను ఉంటుంది దీంట్లో. నేను చార్కోల్ పెయింట్ మీడియాస్ వేస్తూ ఉంటాను, షెల్ పెయింటింగ్స్ వేస్తూ ఉంటాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇది షెల్ పెయింటింగే. నేను సాఫ్ట్ పేస్టల్ వేస్తూ ఉంటాను, వాటర్ బేస్ వేస్తూ ఉంటాను. నాకు ఆర్ట్ చాలా ఇష్టం. నేను ఇన్స్పిరేషన్ తీసుకుంది మా అక్క దగ్గర నుండి. నా ఫేవరెట్ ఆర్టిస్ట్ కూడా పికాసో. అండ్ then నాకు మా పేరెంట్స్ ఇంత సపోర్ట్ చేయడం వల్లే ఇక్కడ దాకా వచ్చాను. నేను చాలా పెయింటింగ్స్ వేసాను, you can see behind. దాంట్లో మా మదర్ని కూడా వేసాను అక్కడ. సో యా, మొత్తం అన్నీ ఇంట్రెస్ట్ ఉంటుంది. And then my hobby is art only.
Fifty thousand cash award, national level third prize.
नमस्ते, मेरा नाम दत्तात्रेय गोविलकर। मैं महाराष्ट्र इचलकरंजी से आया हूँ। यहाँ पे जो चित्रकला संते लगा हुआ है वो बहुत ही कलाकारों को एक अपॉर्चुनिटी है। और यहाँ मेरा वर्क जो है canvas painting, oil on canvas, acrylic, oil on acrylic and ये यंत्राज है। ये दुर्गा यंत्र है, विष्णु यंत्र है, श्री यंत्र है, इधर कुबेर यंत्र है। ये वास्तुशास्त्र के हिसाब से घर में लगाते हैं। और यहाँ पे जो ऑडियंस आ रही है उनको बहुत पसंद भी आ रहा है, रिस्पांस बहुत बढ़िया है। और हर साल ऐसे ही मतलब प्रोग्राम हुआ तो जो कलाकार हैं उनको अच्छा अपॉर्चुनिटी मिलेगा। बाहर से काफ़ी लोग आए हुए हैं, महाराष्ट्र से आए हैं, इधर कर्नाटक से आए हुए हैं, हैदराबाद से आए हुए हैं, काफ़ी जगह से आए हुए हैं। तो सब आर्टिस्ट खुश हैं इस प्रोग्राम के लिए। और मैनेजमेंट का मैं धन्यवाद करता हूँ और यहाँ पे रुकता हूँ। धन्यवाद।
నా పేరు కుమార్ అద్దాల. నేను పార్వతీపురం మన్యం జిల్లా నుండి వచ్చాను. నేను ఎంఎఫ్ఏ చదివాను సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఫైన్ ఆర్ట్స్లో. ప్రింట్ మేకింగ్లో స్పెషలి స్పెషలైజేషన్ చేశాను. Etchings and water colour painting my special work. ఇంకా నాకు మూడు నేషనల్ అవార్డు, నాలుగు నాలుగు ఇంటర్నేషనల్ అవార్డ్స్ ఉన్నాయి. నేను ఫ్రీలాన్సర్ ఆర్టిస్ట్గా చేస్తున్నాను. ఈ వర్క్ ద్వారా నేను ప్రమోట్ చేస్తున్నాను బయట ఎగ్జిబిషన్స్కి వాటికి చేయడం కోసంగాను. Thank you very much.
Hello, నమస్కారము.
మా పేరు ఈరన్న సరోదే, రాయచూరు నుంచి కర్ణాటక నుంచి వచ్చిండాము. ఇది రామ మందిర్ the painting ఉండదు. మన హిందూ ధర్మాత్మ పట్టుకుని రామదేవుడు, లక్ష్మీనారాయణ దేవుడు అన్ని పెద్దోడు. హిందుత్వాన్ని చాలా మహత్వం ఇస్తున్నాము. దాంట్లో రామదేవుడు చాలా గొప్పవాడు. దానికోసమే రామ మందిర్ కట్టింది, దాన్ని పెయింటింగ్ చేస్తున్నాము, చేసిండాము. అంతా డాట్ డాట్ చుక్కులు చుక్కుల వర్కులు ఇట్లా చేసి ఇది పెయింటింగ్ ఉన్నది. మేము సేలిగా అమ్ముతున్నాము. ఇంతే మాది. నమస్కారము. మాది సరోద ఈరన్న, కర్ణాటక, రాయచూరు.
నా పేరు రూపా అండి. కడియపులంక నుంచి వచ్చాను. నియరెస్ట్ రాజమండ్రి అండి. నేను యాక్రిలిక్ పెయింటింగ్స్, అలాగే colour pencil sketches, water colour paintings, resin arts also చేస్తానండి. బ్లడ్ ఆర్ట్స్ కూడా చేస్తాను, కమిషన్ వర్క్స్. ఇన్స్టా ఐడి వచ్చి రూపా ఆర్ట్స్ అని ఉంటుందండి. ఫాలో అవ్వండి, నలుగురికి షేర్ చేయండి తప్పకుండా.
ఆవిడ ఆర్టిస్ట్ స- సరస్వతి గారు.
హలో అండి, నా పేరు సరస్వతి యార్లగడ్డ. I'm from Vijayawada అండి. ఆ, నేను బిఎఫ్ఏ అండ్ ఎంఎఫ్ఏ చేశాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ చిత్ర ఈ చిత్రకళ సంత ఏర్పాటు చేసిన సభ్యులందరికీ చాలా కృతజ్ఞతలు. ఆ, ఇది యాక్చువల్గా చాలా హ్యాపీ మూమెంట్ అండి ఇది నాకు. ఆ, నేను అంతకుముందు టీచ్ చేసేదాన్ని. ఆ, హైదరాబాద్ నుంచి ఇప్పుడు రీసెంట్గా షిఫ్ట్ అయ్యాను ఇక్కడికి. ఆమ్, ఇక్కడ ఇది ఫస్ట్ టైం అండి నేను ఎగ్జిబిషన్ కండక్ట్ చేయటం. సో యాక్చువల్లీ ఇది నా క్లా క్లే వర్క్ అండి ఇది. ఆ, ఇది ఎంబోజింగ్. ఇది లోపల థర్మకోల్ పెట్టి బయట అంతా క్లే పెట్టి చేసాము. This all water colours అండి. ఇవన్నీ water colours. This is the pastels అండి. And these are all my acrylic colours. And ఆ హార్స్ కూడా అండి, అది కూడా అక్రలిక్ అండి. Thank you అండి, thank you very much. Yeah, నేను నాది వావా ఆర్ట్స్ అండి. ఆ, నేను టీచ్ చేస్తాను ఆన్లైన్ కానీ లేకపోతే ఇంటి దగ్గర ఏదైనా టీచ్ చేస్తాను. ఆఫ్లైన్ ఆన్లైన్ అని టీచ్ చేస్తాను. నా contact number seven eight nine double three zero two double eight అండి. If anybody interest, you can contact me. Yeah, contact me అండి. Thank you, thank you very much.
హాయ్ అండి, నా పేరు అంబిక. నేను విజయవాడలో ఉంటున్నాను. సో ఇది విజయవాడలో ఎగ్జిబిషన్ ఫస్ట్ టైం పార్టిసిపేట్ చేస్తున్నాను. సో నేను బెంగళూరులో ఉన్న నాళ్ళు చాలా ఎగ్జిబిషన్స్ పార్టిసిపేట్ చేశాను. అక్కడ కూడా చిత్రసంతే ఇట్లాగే ఆ, చాలామంది ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేస్తూ చిత్రసంతే ఉంటుంది. సో ఇక్కడ చ- వీళ్ళ పీపుల్ పీపుల్ది ఎంకరేజ్మెంట్ చూస్తుంటే బాగుంది. సో నేను ఎక్కువ acrylic paintings and pastels, pencil paintings వేస్తూ ఉంటాను. సో నేను ఇక్కడ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ క్లాసెస్ కూడా తీసుకుంటూ ఉంటాను. సో నా దగ్గర స్టూడెంట్స్ సిక్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ వరకు ఉంటారు. So all across the globe online students ఉంటారు. సో యుఎస్, ఫిన్లాండ్, సింగపూర్ నుంచి కూడా ఉంటారు. సో చాలామంది నేర్చుకున్న వాళ్ళు నా దగ్గర. I'm very proud to see their art works. నేను వాళ్ళ స్టాల్స్ కూడా ఇక్కడ చూస్తున్నాను అనమాట, వాళ్ళు నేర్చుకున్న స్టూడెంట్స్ స్టాల్స్ కూడా. So I'm very happy to teach. Actually నాకు చిన్నప్పుడు నాకు ఆర్ట్ టీచ్ చేయడానికి ప్రాపర్గా సరైన గైడెన్స్ దొరకలేదు. సో నేను ఆ విధంగా ఎవరైతే ఎంతూజియాస్టిక్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి టీచ్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటాను.